హలో you all, అందరికీ వారాహి అమ్మ నవరాత్రుల శుభాకాంక్షలు. నిన్ననే 9వ రోజు పూర్తయింది కదా. ఈరోజు మా మమ్మీ ఇంట్లో ఉద్వాసన చేయిస్తుంది. అయితే మార్నింగే పూజ చేసేసింది. ఇంకా నేను పారిజాతం పూలు తెద్దామని కిందికి వచ్చాను. మా ఇంటి కిందే ఇలా పారిజాతం చెట్టు అయితే ఉంటుంది. అయితే కలెక్ట్ చేస్తున్నాం అనమాట అన్నీ. చూడండి ఎన్ని పూలు వచ్చాయో, చాలా పూలు ఉంటాయి. రోజు మార్నింగ్ లేవగానే ఇలా కిందికి వచ్చి పూలు తీసుకొస్తూ ఉంటాను. ఈరోజు అయితే మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. ఈ 9 రోజుల్లో ఒక 2 డేస్ రాలేదు, ఎందుకంటే వర్షం పడింది, పూలన్నీ తడిచిపోయాయి. ఇంకా పూలన్నీ కలెక్ట్ చేశాక మా ఇంటి ఎదురుగా ఉన్న సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము, మిల్క్ ప్యాకెట్స్ తీసుకొని వద్దామని. ఇక్కడ మా ఇంటి పక్కనే చిత్తారమ్మ గుడి ఎదురుగానే ఈ సూపర్ మార్కెట్ అయితే ఉంటుంది. ఇంకా మిల్క్ తీసుకుందామని వచ్చాము. ఇక్కడ మిల్క్ అయితే తీసుకుంటున్నాం అనమాట, 2 ప్యాకెట్స్. ఇక్కడ చాలా బాగుంటుంది సూపర్ మార్కెట్, ఫ్రూట్స్ అన్నీ బాగుంటాయి. ఇంకా చూస్తూ ఉన్నాము ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ ఏమన్నా ఉంటే తీసుకుందామని, కానీ మా డాడీ ఆల్రెడీ నిన్న మార్కెట్ నుంచి తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఈ ఆరెంజెస్ అయితే ఇంపోర్టెడ్వి, చాలా చిన్నగా ఉన్నాయి. వీడియోలో అన్న ఇంత పెద్దగా కనిపిస్తున్నాయి కానీ చాలా చిన్నగా ఉన్నాయి. ఇంకా మొత్తం అలా చూస్తూ ఉన్నాం అనమాట. ఇదైతే కొత్తగానే స్టార్ట్ చేశారు, ఇంతకుముందు వేరే సూపర్ మార్కెట్ ఉండేది. ఇంక ఇక్కడైతే చాలా ఎగ్జాటిక్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కూడా ఉంటాయి. ఇక్కడైతే అవకాడో ఉంది, ఆల్రెడీ మా ఇంట్లో ఉంది, ఇంకా అదే చేయలేదని ఇంకా మళ్ళీ ఏం దాని జోలికి వెళ్ళలేదన్నమాట. ఇంకా మేమైతే అరిటాకులు అడిగాము. ఇక్కడైతే వీళ్ళు సేల్ చేయట్లేదు, ఫ్రూట్స్ కింద వెజిటేబుల్స్ కింద వేయడానికి అలా తెచ్చుకున్నారంట. ఇంకా మేము అడిగితే ఒక 3 ఇచ్చారు. ఇంకా మిల్క్, అరిటాకులు ఇంకా అన్నీ తీసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంటికి వెళ్ళేసరికి మా మమ్మీ ఆల్రెడీ పూజ చేసింది. యాక్చువల్లీ 4:30 ఆ టైం కల్లా పూజ చేసేస్తుంది డైలీ. ఇంకా ఈరోజు కూడా అన్ని ప్రసాదాలు, పులిహోర అన్నీ చేసింది కాబట్టి ఈరోజు కూడా చాలా తొందరగానే పూజ చేసింది అనమాట మమ్మీ. ఇలా అమ్మవారికి సారే ప్రసాదం అన్నీ పెట్టింది. ఇంకా ఉద్వాసన రోజైతే ఇలా మా ఇంట్లో పూజ జరిగింది, చాలా బాగా జరిగిందనమాట పూజ. ఇంకా నేను తెచ్చిన పారిజాతం పూలతో మా మమ్మీ సాయంత్రం పూజ చేస్తుంది. ఇంకా వారాహి అమ్మవారికి చిలకడ దుంపలు అంటే చాలా ఇష్టం కాబట్టి రోజు మా మమ్మీ చిలకడ దుంపలు అయితే ప్రసాదంగా పెట్టింది. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి మా మమ్మీ ఇక్కడ చట్నీ చేస్తుంది, అదైతే ప్రసాదం. ఇంకా ఇడ్లీ అనమాట ఈరోజు బ్రేక్ఫాస్ట్. ఇంకా ఈరోజు ఓలిగలు చేద్దామని మా మమ్మీ ఇలా శనగపప్పునైతే ఉడకబెడుతుందన్నమాట. మా అత్త వాళ్ళు వచ్చారు. ఇక్కడ వంకాయలు అలా కట్ చేసేస్తుంది మమ్మీకి. ఇంకా శనగపప్పు అయితే ఉడికిపోయింది ఆలోపు. ఇంకా ఇలాచి దంచుతుందన్నమాట మా ఆంటీ చేసింది ఈరోజు ఓలిగలు. మా అత్తయ్య వచ్చింటే మా అత్త చేస్తుండే, కానీ ఈరోజు మా అత్త రాలేదు. ఇంకా ఇదైతే ఓలిగ పిండి అనమాట, కలిపి పెట్టేస్తే నానుతూ ఉంటుందని అలా కలిపి పెట్టారు. ఇంకా పూర్ణం చేయాలని బెల్లం వేశారు దాంట్లోకి. మా మమ్మీ అయితే కిచెన్లో ఇలా వంకాయలు చేస్తుంది.
ఓలిగల్లోకి అయితే మేము వంకాయలు గట్టనే తింటామన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా పక్కన రసంకైతే పెట్టింది. ఇక్కడైతే పూర్ణం అయితే గ్రైండర్లో వేస్తుంది మా ఆంటీ. ఇంకా అందరైతే ఇలా కూర్చొని కూరగాయలన్నీ ఒలుచుకుంటున్నారు మధ్యాహ్నం వంటలోకి.
ఏం చేస్తున్నాను? చారు చేస్తున్నాను, ఒలిగ చారు.
ఇంకా ఆల్మోస్ట్ అన్ని వంటలు అయితే అయిపోయాయి. ఇక్కడైతే మా అత్తయ్య నన్నారి కలుపుతుంది. నన్నారి మా ఊర్లో చాలా ఫేమస్. లాస్ట్ టైం మా పెద్దమ్మ వచ్చినప్పుడు ఈ బాటిల్ అయితే తీసుకొని వచ్చింది.
ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్. ఎలా ఉంది? బాగుంది.
ఇంకా నన్నారి అందరం కలుపుకొని అయితే తాగేసాం. ఇదే అన్నమాట ఈ నన్నారి షర్బత్. ఇది వేసుకొని నిమ్మకాయ సోడా కలుపుకొని తాగాలి. ఇక్కడైతే మా అత్త చెప్తుంది.
నీళ్ళకేసి ఉడకబెట్టేది.
కనీసం ఒక 6 లీటర్ నీళ్ళల్లో ఉడకబెట్టాలి.
కలరా?
కలర్ ఏం లే, వస్తాయి.
అవే కలర్ వస్తాయి.
ఒక కేజీ తెచ్చుకున్నామంటే ఒక 5-6 సార్లు ఉడకబెట్టుకోవచ్చు మనం మన వరకు అయితే.
ఇంకా తాగేసాక మా ఆంటీ అయితే కిచెన్లోకి వచ్చింది. ఇంకా ఓలిగలు చేసేద్దామని ఇక్కడైతే ఓలిగలు ప్రిపేర్ చేస్తున్నారు. ఓలిగ పిండి అలా తడుపుకున్నాక అలాగే పూర్ణం దాంట్లో పెట్టి ఇంకా రౌండ్గా చేసుకొని కాల్చుకోవాలన్నమాట. కానీ చాలా జాగ్రత్తగా చేయాలి. ఒక్కోసారి పిండి అయితే చేతికి ఇలా పేపర్కే కరుచుకుపోతుంది. అలా ఎక్కువ ఆయిల్ తీసుకొని అలా చేస్తూ ఉండాలి. ఇంకా గసగసాల్లో అద్దేసి ఇంకా ఇలా ప్రిపేర్ చేస్తుంది అనమాట మా ఆంటీ. ఇంకా ఒక్కొక్కటిగా అలా రెడీ అవుతున్నాయి. నేనైతే వేడిగా తీసుకొని తిన్నాను.
ఓలిగా మనం ఇప్పుడు టేస్ట్ చేద్దామా?
ఇప్పుడు మేము ఓలిగా తింటున్నాం.
ఎలా ఉంది ఓలిగా?
బాగుంది.
యమ్మీ. బాగుంది కదా?
బాగుంది.
ఇలా ఒలిగల్లోకి అయితే వంకాయలు కర్రీ పెట్టుకొని నేనైతే తినేసాను, చాలా బాగుందన్నమాట. ఇంకా లంచ్ స్పెషల్స్ అయితే పులిహోర చేస్తున్న మమ్మీ, చిత్రాన్నం అంటారు కదా. ఇంక నేను కూడా ఒక ఒలిగ చేద్దామని వచ్చాను. ఇక్కడ పక్కన మా ఆంటీ చెప్తుంటే అలా చేస్తూ ఉన్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. అదైతే తీసి ఎత్తి పెట్టాను అనమాట. మా హస్బెండ్ వచ్చాక అదైతే తినిపిస్తాను. అస్సలు మా ఆయన అస్సలు ఓలిగలే తినరు. ఇంకా ఇది నేను చేశాను కదా, చూద్దాం తింటాడో లేదో. ఇంకా చూడండి, ఇదే నేను చేసిన ఓలిగ అనమాట. రౌండ్గా అయితే రాలేదు, కొంచెం అయితే షేప్ అవుట్ అయింది. బట్ పర్లేదు, ఫస్ట్ టైం చేశాను, చాలా బాగానే వచ్చిందని చెప్పాలి. ఓలిగలు అయితే రెడీ అయిపోయి లాస్ట్దే అనమాట నా ఓలిగ. ఇంకా చిత్రాన్నం, వంకాయ ఆలుగడ్డ కర్రీ, ఇంకా పప్పు, ఇదైతే ఓలిగ చారు, ఇంకా వైట్ రైస్. ఇంకా మమ్మీ లాస్ట్లో అయితే ఇలా వడియాలు అయితే ఏం చేస్తుంది. తర్వాత అయితే ఇంకా మా మమ్మీ కూడా కొంచెంగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా తాంబూలంకి అయితే అన్నీ రెడీ చేసుకుంటూ ఉంది. ఇంకా ఒక్కొక్కటిగా అన్ని తాంబూలం కావాల్సినవన్నీ పెట్టుకుంటూ ఉంది. ఇక్కడైతే మా అత్త ఈ స్వీట్ బాక్స్ తెచ్చింది, సునుండలు. ఇంకా అవి తిన్నామన్నమాట. మొత్తం రెడీ చేసుకుంటుంది మా మమ్మీ. ఇక్కడైతే మా శైలజ ఆంటీ వచ్చిందనమాట, చూస్తుంది పూజ ఎలా చేసింది మా మమ్మీ అని. ఇంకా నేను మమ్మీ అయితే కింద అన్నీ తెచ్చి పెడుతున్నాం అనమాట. అన్నీ చేసాం కదా వంటలు. వాళ్ళ ముగ్గురు అయితే మా మమ్మీ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా ఇటు సైడ్ ఉంది మా అత్తయ్య. కింద అయితే అన్నీ తెచ్చి పెట్టేసాం నేను మమ్మీ. ఇంకా మా డాడీ అరిటాకులు తీసుకొని వచ్చారు మార్కెట్ నుంచి. మేమైతే మాకు తెలియక ఓన్లీ 3 తీసుకొని వచ్చాం. మమ్మీ పూజకు కావాలని అడిగింది అనుకున్నాం మేము. ఇంకా ఓలిగా అన్నీ పెడుతుంది. ఫస్ట్ అయితే ఓలిగా అనమాట. ఇంకా అందరికీ పెడుతుంది ఫస్ట్ ఓలిగా. తర్వాత ఓలిగల్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇంకా వంకాయ ఆలు కర్రీ, చిత్రాన్నం, అలాగే వడియాలు అయితే పెట్టుకున్నాను నేనైతే. నేను ఆల్రెడీ ఒక ఓలిగా తిన్నా కాబట్టి నాకు ఎక్కువ తినబుద్ధి అవ్వలేదు. జస్ట్ చిత్రాన్నం ఇంకా ఓలిగానే తిన్నాను. ఇంకా వైట్ రైస్, పప్పు, రసం అవన్నీ చేసింది కదా మా మమ్మీ, తినలేకపోయాను అనమాట. నేను ఓన్లీ అవే తిన్నాను.
ఇంకా మేమైతే అందరం తినేసాము. మా మమ్మీ అయితే ఇలా ఒక్కొక్కరిగా అందరికీ తాంబూలం ఇస్తుంది. ఇందాక అందరికీ రెడీ చేసుకుంది కదా, తాంబూలం అయితే అందరికి ఇస్తుంది. ఫస్ట్ అయితే అందరికీ బొట్లు పెట్టేశాక ఇలా ఒక్కొక్కరికి పసుపు రాస్తుంది. ఇంకా చూడండి, ప్లేట్లో అన్నీ రెడీ చేసి పెట్టుకుంది. ఇక్కడ నాకు కూడా పసుపు రాస్తుంది అనమాట. ఇంకా అందరికీ తాంబూలం ఇచ్చేసింది. ఇంకా ఇలా అయితే వారాహి అమ్మ నవరాత్రి ఉద్వాసన చాలా బాగా జరిగిందనమాట మా ఇంట్లో. ఇంకా లాస్ట్కి అందరికీ తాంబూలం ఇచ్చేసాక మా మమ్మీ ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి ఇలా ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంతటితో అయితే పూర్తయింది. లాస్ట్లో అయితే మా మమ్మీ మా డాడీ ఇలా కూర్చొని ఇద్దరు తినేస్తున్నారు లంచ్.